గనిశెట్టి కనకరాజుకు ఏ నాయకుడితో సంబంధం లేకుండా పనులు చేసే కెపాసిటీ ఉన్న వ్యక్తి అని, పనులు చేసేందుకు ఒక మార్గాన్ని ఎంచుకుని గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడని అన్నారు. రాష్ట్ర Oil Seeds Growers Federation chairman Gandi Babji Visakha జిల్లా పెందుర్తి మండలంలో చింతగట్లలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గండి బాబ్జీ మాట్లాడుతూ తనకి ఇక్కడ ఉన్న వారితో మంచి సత్సంబంధాలు ఉన్నాయని, పార్టీతో పని లేదని, నేను ఏ పార్టీలో ఉన్నా తన వద్దకు వచ్చిన వారికి తన సహకారాలు అందిస్తానని అన్నారు. తన ఆహ్వానం మేరకు వీరంతా తెలుగుదేశం పార్టీలో చేరారని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గనిశెట్టి వెంకటలక్ష్మి, ఎంపీటీసీ నందవరపు అప్పలరాజు, తమరణ బంగారు నాయుడు, కర్రి బంగారు నాయుడు, సంతోష్ కుమార్, తిర్రి కనకరాజు, నాగరాజు, సాలపు కృష్ణ, కనకరాజు, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా చిరకాల మిత్రులు వీళ్ళు. చెప్పాలంటే వీళ్ళు నాయకులు కాదు, నాకు మిత్రులతో సమానం. అప్పలరాజు, కనకరాజు, వాళ్ళ మిత్రుల బృందం అంతా కూడా ఒక మిత్రులాగే ఉంటారు నాతోటి. ఎప్పుడు ఒక పొలిటీషియన్స్ బిహేవియర్ ఇక్కడ ఎక్కడా ఉండదు. మేము కూడా అట్లాగే ఆదరిస్తాం. ఈ గ్రామం అంటే ఆల్మోస్ట్ ఆల్ నా సొంత గ్రామంలాగే ఫీల్ అవుతుంటాను ఎప్పుడు కూడా. ఏ పనున్నా గవర్నమెంట్తో సంబంధం లేదు, నేను కూడా అలాగే మాట్లాడతాను, వాళ్ళు అలాగే మాట్లాడతారు. పార్టీతో సంబంధం లేదు. వాళ్ళ బాగోగులున్నా ఏమున్నా వాళ్ళు నాకు చెప్తారు, నేను వాళ్ళకి చెప్తాను. తెలుసు, ఒక విజన్ ఉండాలి. ఏ కంపెనీ కూడా వస్తే వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలి. జగన్ అలా కాదు, ఏ కంపెనీ వస్తే నాకు ఎంత వాటా ఇస్తావు అంటే ఇంకెవరు వస్తారండి మన దగ్గరికి? భయపడిపోయి ఈ కంపెనీలన్నీ వెళ్ళిపోయి ఈవేళ ఆ కంపెనీల్ని దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బతిమాలుకొని మా దగ్గర రండి, మేము ఈ బెనిఫిట్ ఇస్తాం, ఇంత భూమి ఇస్తాం, ఇంత సబ్సిడీ ఇస్తాం అని ఒప్పించి తీసుకొస్తున్నారు. ఇవాళ రిలయన్స్ కూడా సుమారు 2000 యూనిట్లు పెడితే మన దగ్గర 500 యూనిట్లు పెడతామని చెప్పారు. ఈ గ్యాస్ సప్లై యూనిట్లు ఇప్పుడు కార్లు గీర్లు అన్నీ కూడా రాబోయే రోజుల్లో గ్యాస్ పవరే వస్తాయి, పెట్రోలు డీజిల్ తగ్గిపోద్ది. సో రాబోయే రోజుల్లో మరొక ఆంధ్రప్రదేశ్ మనం చూస్తామన్న నమ్మకం నాకు ఉంది. Thank you. డెఫినెట్గా ప్రైవేటీకరణ కాకుండా ఆపడానికి కావలసిన ప్రయత్నాలన్నీ కూడా మా నాయకులు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా పట్టుదలతో ఉన్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఒకవేళ స్టీల్ ప్లాంట్ ఇండివిజువల్గా నడవలేకపోతే స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా అని ఒక కంపెనీ ఉంది, అది కూడా పబ్లిక్ కంపెనీయే, గవర్నమెంట్ కంపెనీ. ఆ కంపెనీలో విలీనం చేస్తే మాకు పర్వాలేదని లేబర్ అంతా ఉద్యోగస్తులు చెప్పారు కాబట్టి దాంట్లో విలీనం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తర్వాత ఈ సంయుక్త కార్యక్రమం కూడా అందరినీ మరి చేయమని కోరాం. మరి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా చేసుకోవచ్చు ఈవేళ ఈ గ్రామంతో నాకు. మరి అయితే ఈరోజు ఈ సందర్భం మీకు తెలుసు, మొన్ననే ఈ మధ్యనే మరి ఇక్కడ మళ్ళీ మీరు ఎందుకు ఇబ్బంది పడ్డారు, నాతో పాటు ట్రావెల్ చేయాలనుకున్నారు కాబట్టి రండి పార్టీలో జాయిన్ అవ్వండి అని చెప్పి నేను కోరిన మీదట అందరూ కూడా గౌరవంగా పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళని చూసుకునే బాధ్యత నాదని చెప్పి చెప్పాను, ఈ గ్రామ అభివృద్ధి కోసం, మిగతా పనుల కోసము. అలాగే ఈరోజు మెంబర్షిప్ కార్యక్రమం మొదలు పెట్టాలని చెప్పి చెప్పిన మీదటే మరి ఈ నాయకులందరూ కూడా మంచి